వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ పదహారవ తేదీ మంగళవారం రోజు దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది, అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, మీ జీవితంలో రేపటి రోజున జరిగేది ఇదే, తెల్లారితే మీ జీవితంలో మీ ఇంట్లో జరిగేది ఇదే, ఈ సంఘటన జరగబోతుంది. తప్పకుండా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే మీకు నేనేం చెప్తున్నానో క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ముందుగానే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలా రేపటి రోజున అంటే ఏదైనా కానివ్వండి, మీకు మంచి జరిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి దైవానుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఇష్టపడేటువంటి పనులను ఎక్కువగా చేయడానికి ప్రాధాన్యతనివ్వండి. తప్పకుండా మీకు రేపటి రోజున కలిసి వచ్చేటువంటి అవకాశాలు చాలా పెద్ద ఎత్తున కనిపిస్తున్నాయి. మీ ఇంట్లో అనేక సంఘటనలు, అనేక మార్పులు రేపటి రోజున తప్పకుండా చోటు చేసుకోబోతున్నాయి. భగవంతుడి అనుగ్రహం మీకు ఎప్పుడు కూడా నిండుగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఇష్టపడేటువంటి పనులను ఎక్కువగా చేయడానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఇక మీ ప్రవర్తనలో, మీ మాట తీరును, మీ ఆలోచన విధానంలో అడుగడుగునా కూడా ఎన్నో మార్పులు చేర్పులు మిమ్మల్ని పలకరించబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఇంతలా మీ జీవితాన్ని ప్రభావితం చేయబోయేటువంటి ఆ సంఘటన ఏమిటి, ఆ సంఘటన కలిగినటువంటి ఆ వ్యక్తి ఎవరు అనేది పూర్తిగా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరి ఇప్పటి వరకు మీ జీవితం ఒక ఎత్తు అండి, రేపటి నుంచి ఒక ఎత్తు అంటే మీ జీవితం మొదలయ్యేటువంటి జీవితం మరొక ఎత్తు అని కూడా చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటి నుండి మీరు మీకు పూర్తిగా భిన్నమైనటువంటి మనుషులుగా కొత్త ఆలోచనతో కొత్త ఉత్సాహం మీలో మొదలయ్యబోతుందని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున సానుకూలమైనటువంటి మార్పులు తీసుకురాబోతున్నాను ఒక వ్యక్తి ఎవరో కూడా మీకు తెలిసే తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతారండి. మరి ఆ వ్యక్తి వల్ల మీకు ఏదైనా నష్టాలు ఉన్నాయా, లేదంటే మీకు ఏదైనా మంచి జరుగుతుందా, అసలు మీలో కలిగేటువంటి మార్పులు ఎలాంటివి అనేది పూర్తిగా అంశాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. రేపటి రోజున మీ జీవితం, మీ ఇంట్లో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయం కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని మనసు పెట్టి శ్రద్ధగా వినండి. ఈ రాశి వారికి ఏంటంటే ఎప్పుడు కూడా వీరి మనస్తత్వం కావచ్చు, లేదంటే ఈ రాశిలో ఉండేటువంటి గుణగణాలు కావచ్చు, ఏమిటో తెలియదు కానండి, ఎప్పుడు కూడా కష్టాలను అనుభవిస్తున్నటువంటి కూడా ఏంటంటే వీరు జాతకపరంగా చూసుకున్నట్లయితే వీరిని అదృష్టవంతులుగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కష్టాలు అనేటివి ఎప్పుడు కూడా అందరికీ సహజంగా వస్తూ ఉంటాయి. కానీ వీరికి సహజంగా కష్టంలో ఉన్నప్పటికీ డబ్బు పరంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ కూడా వీరికి ఎటువంటి బాధ అనేది అనిపించేటువంటి సంఘటనలు ఎక్కువగా వీరిని పలకరించవన్నమాట. ఎందుకంటే వీరిలో ఉన్నటువంటి మనస్తత్వం కారణంగా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారికి ఎప్పుడు కూడా కనిపిస్తూ ఉంటుంది. డబ్బు పరంగా మాకు మంచి ఉన్నత స్థానంలో ఎదుగుతారని కూడా చెప్పుకోవచ్చు. కొంతమంది బీదవారు కూడా ఉంటారు, మధ్యతరగతి వారు కూడా ఉంటారు. అయినప్పటికీ ఏంటంటే మీకు ఏదైనా సమస్య ఉన్నా కష్టం ఉన్నా ఏంటంటే పెద్దగా మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసే కష్టాలు ఏవి కావండి.
జీవితంలో ఒక సామాన్యమైనటువంటి మనిషి ఎన్ని కష్టాలను, ఎన్ని అవమానాలను అనుభవిస్తాడో అటువంటి కష్టాలన్నీ కూడా మీ జీవితంలో ఎదుర్కొన్నవారే. చిన్నప్పటి నుండి చిన్న చిన్న పనుల దగ్గర నుండి ఈనాటి రోజున సమాజంలో ఒక పెద్ద స్థాయికి ఎదిగేటువంటి వారిగా ఈ రాశి వారికి ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత ఆస్తి ఉన్నా కానీ వీరి వెనుక ఉన్నటువంటి కష్టం ఏంటంటే వీరికి బాగా తెలుసు అనేది మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అటువంటి అద్భుతమైనటువంటి మనస్తత్వం ఈ రాశివారు కలిగి ఉంటారు. ఇక అలాగే కష్టపడి పనిచేసేటువంటి మనస్తత్వం, నీతి, నిజాయితీ, ధర్మం వీరి నరనరాల్లో జీర్ణించుకుపోయి ఉంటాయి. ఇక ఈ రాశివారు ఎంత అదృష్టవంతులో అంతకు మించినటువంటి గొప్ప కష్టజీవులను కూడా చెప్పుకోవచ్చు. వీరికి చిన్న వయసు నుండే బాధ్యతలు ఎక్కువగా ఉంటాయండి. కష్టాలు అనేటివి నీడలా వెంటాడుతూ ఉంటాయి. ఇలాంటి వీరి జీవితంలో ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నాడండి. ఆ కొత్త వ్యక్తి గురించి మనం వివరంగా మాట్లాడుకున్నట్లయితే కనుక ఈ రాశివారు మొట్టమొదటి నుండి కూడా వీరి పనుల్లో వీరు లోకంలో వీరు నిమగ్నమై ఎప్పుడు కూడా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అయితే వీరిలో కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆకర్షణలు బోలెడన్ని ఉంటాయండి. ముఖ్యంగా వీరిని గమనించినట్లయితే కనుక చాలా అందంగాను ఆకర్షణీయంగాను ఎప్పుడు కూడా ఎవరిని బాధ పెట్టాలని అసలు ఆలోచించరని కూడా చెప్పుకోవచ్చు. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు అండి, చాలా చక్కటి రూపలావణ్యం కలిగి ఉంటారు. చూడగానే ఎవరైనా కానీ వీరి రూపానికి, వీరి ప్రవర్తనకు తప్పకుండా ఆకర్షితులైతే అవ్వాల్సిందే. అందులో ఎటువంటి సందేహం అనేది లేదు. అంత చక్కటి రూపం వీరి సొంతం. ఇక ఈ రాశి వారికి చెందినటువంటి మగవారు కూడా చాలా హుందాగా ఆకర్షణీయంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చండి. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వీరు చాలా అద్భుతంగా మాట్లాడడమే కాకుండా ఎదుటి వ్యక్తులు కూడా వీరితో మాట్లాడాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారనమాట. అటువంటి యాటిట్యూడ్ని కలిగి ఉంటారండి. స్నేహపూర్వకంగా మాట్లాడుతూ కూడా ఉంటారు. అలాగే ఎదుటివారు ఏదైనా మోసం చేసినా కూడా వారిలో ఉన్నటువంటి మోసాన్ని బయటపెట్టి ఇలా చేయడం మంచిది కాదని చెప్పి నచ్చ చెప్పేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక వీరి దైవ నిర్ణయాన్ని, విధిని కూడా చాలా చక్కగా, అంటే దైవ విధిని ఎప్పుడు కూడా మార్చేటువంటి ప్రయత్నం చేసేటువంటి మనుషులనే చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఏదైనా కానీ అంటే ఇష్టంగా ఇష్టపూర్వకంగా చేస్తూ ఉంటారు. ప్రతి పని కూడా ధర్మపరంగా చేస్తాం, న్యాయపరంగా చేస్తాం కాబట్టి మేము అనుకున్నటువంటి పనిని సాఫీగా సాగిపోయేలా భగవంతుడు మమ్మల్ని అనుగ్రహిస్తాడు అనేటువంటి ధైర్యాన్ని కలిగి ఉంటారండి. తొందరపాటు నిర్ణయాలు అనేవి ఎప్పుడు కూడా తీసుకోరండి. అంటే ఏదైనా కానీ, ఎందుకంటే మీకు ఏదైనా కానీ మీరు ఊహించినటువంటి సంఘటన మిమ్మల్ని పలకరించబోతుంది రేపటి రోజున. మీ ఇంట్లో తప్పకుండా జరిగేదైతే ఇదేనండి. మీరు చాలా రోజుల నుంచి ఎదురు చూసిన శుభవార్త తప్పకుండా వింటారు. రేపటి రోజున తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే ఉదాహరణకు చెప్పాలంటే ఏదైనా కానీ, అంటే మీకు ఇప్పటి వరకు జరిగినటువంటి సంఘటన కావచ్చు, లేదంటే మీరు ఊహించినటువంటి ధనలాభం కావచ్చు, ఒకంత అదృష్టం అనేది మీకు తప్పకుండా దురదృష్టం కలిగేటువంటి అవకాశాలు కొంచెం కనిపిస్తున్నాయి. అయితే చాలా వరకు అదృష్టాలే ఉన్నాయి. కొంతమంది వ్యక్తులను ఏంటంటే అనూహ్యమైనటువంటి ధన సంపదలు కలగబోతుందని కూడా చెప్పుకోవచ్చు. మీ యొక్క పెద్దల నుండి వస్తున్నటువంటి ఆస్తిపాస్తులు కానీ, లేదంటే మీరు ఆస్తి దక్కకూడదు, దక్కాల్సినటువంటి అవసరం లేదనుకున్నటువంటి ఆస్తిపాస్తులు కూడా మిమ్మల్ని పలకరించబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఒక అనూహ్యమైనటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు. మీకు కూడా తెలియనటువంటి ఒక సంఘటన ద్వారా మీరు చాలా ఆనందిస్తారు. సంపాదన కూడా మీకు చాలా రెట్టింపు అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మొత్తానికి ఒక వ్యక్తి మీ జీవితంలోనికి రాబోతున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. మరి ఇంతకా ఆ వ్యక్తి ద్వారా మీకు వచ్చేటువంటి లాభం అనేది కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. శుభ సమయం అనేది చెప్పుకోవచ్చు అనమాట. రేపటి రోజున మీ జీవితంలో కొంతమంది కొత్త వ్యక్తుల ద్వారా కొత్త వ్యక్తులు ప్రవేశించినటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి రేపటి రోజున. ఇక ఈ రాశి వారికి ఏదైనా కానీ అంటే వృత్తిరీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, బయటకు వెళ్ళినప్పుడు బయట పనుల మీద కావచ్చు, ఎవరైనా సరే మీకు తిరుగుతున్నప్పుడు ఏంటంటే కనుక అనుకున్నటువంటి పరిచయాలు అనేవి రేపటి రోజున ఎదురు కాబోతున్నాయండి. అలా అనుకున్నటువంటి పరిచయాలే మీ జీవితంలో ముందు ముందు రోజుల్లో మీకు ఒక మంచి ఒక స్నేహంగా కానీ, ఒక స్నేహబంధం కావచ్చు, లేదంటే ఒక ప్రేమికుడో ప్రేమికురాలో కావచ్చు, ఇలా మీకు అంటే ఏదైనా కానీ నూతనమైనటువంటి వ్యక్తుల ద్వారా రేపటి రోజున మీ జీవితంలో బలమైనటువంటి బంధంగా నిలవ నిలబడబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి వ్యక్తి కారణంగా మరి మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు రేపటి రోజున ప్రారంభం కాబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అనుకున్నటువంటి ఆ వ్యక్తిని ఆ వ్యక్తుల ద్వారా మీరు బాగా వారికి నచ్చడం, మీరు వారికి వారి మాట తీరుకి ఇంప్రెస్ అయిపోవడం, అలా వారు మిమ్మల్ని చాలా అంటే బాగా చూసుకోవడం కానీ ఏదైనా కానీ అండి మీకు రేపటి రోజున అన్ని విధాలుగా చాలా మంచి జరగబోతుందని కూడా చెప్పుకోవచ్చు. చాలా మంచిగా ఉన్నటువంటి ఏదైనా కానీ చాలా మంచి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తులు మీకు మీ జీవితంలో రేపటి రోజున తప్పకుండా మిమ్మల్ని కలవబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా రేపటి రోజున అంటే ఎదుటి వ్యక్తుల యొక్క తెలివితేటలు కావచ్చు, వారి చురుకుదనం కావచ్చు, వారి యొక్క అందం కావచ్చు, వారి యొక్క హుందాతనం కావచ్చు, ఇలా ప్రతి ఒక్క విషయంలో ఏంటంటే ఆ నూతన వ్యక్తులు మీకు ఆకర్షితులు అవుతారండి. అలాగే వారు ఏంటంటే ఎలాగైనా మాట్లాడాలని చెప్పి మాట్లాడే ప్రయత్నాలు మీతో పదే పదే చేస్తారనమాట. మీ ఫోన్ నెంబర్లు ఎలాగైనా సంపాదించడం, ఆ ఫోన్ నెంబర్లు తెలుసుకొని తరచుగా మాట్లాడే ప్రయత్నాలు చేయడం, మీరు ఎంత మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నా కూడా మీరే మా ప్రపంచం అని చెప్పేసి అవతల వారి ద్వారా చెప్పేయడం, ఇటువంటివన్నీ జరుగుతాయండి. ఇటువంటి అనూహ్యమైనటువంటి పరిణామం కూడా మీ జీవితంలో రేపటి రోజున ఒక సరికొత్త అయినటువంటి పరిణామంగా కూడా చెప్పుకోవచ్చు. స్నేహపూర్వకంగా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్కడ కూడా తప్పుడు ఆలోచనతో తప్పుడు ఉద్దేశాలతో మాట్లాడే స్వభావం అయితే కాదండి. కాబట్టి మీరు ఎవరినైనా కానీ కొత్త వ్యక్తి ద్వారా మీరు ఏదైనా కానీ తెలుసుకోవాలనుకునేటువంటి ప్రయత్నం చేసినా, లేదంటే వారి ద్వారా ఏదైనా మీ జీవితంలో ఒక సరికొత్త ప్రయాణానికి దారితీసేందుకు నాంది పలకబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక అలాగే రేపటి రోజున ఫ్యామిలీకి చాలా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. కుటుంబానికి అన్నిటికంటే ఎక్కువగా చూసుకుంటారు. ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా, ఎంత పనిలో ఉన్నప్పటికీ కూడా కుటుంబం కోసం ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కేటాయిస్తారు. అలాగే అవసరమైతే చేస్తున్నటువంటి పనిని కూడా కాసేపు పక్కన పెట్టి రేపటి రోజున కుటుంబంతో గడపడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అలాగే జీవిత భాగస్వామి తరపు నుండి మీకు ఏదైనా కానీ ఇంతకుముందు ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైనా ఉన్నా కూడా అవన్నీ పూర్తిగా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. అంటే గొడవలన్నీ కూడా తొలగిపోతాయండి. మీ జీవితానికి మంచి జీవిత భాగస్వామి మంచి సలహాలు కూడా పొందేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి తోబుట్టువులను ఇంటికి రప్పించి ఒక మంచి బంధువులతో చాలా ఆప్యాయంగా పలకరించేటువంటి సమయాన్ని కూడా కేటాయిస్తారండి. సోదర సోదరిమణులందరూ కూడా కూర్చొని బంధువర్గంతో కాసేపు కబుర్లు చెప్పడం, చిన్ననాటి మిత్రులను తలుచుకొని ఆనందంగా ఉండడం, చిన్న అంటే ఏదైనా కానీ రేపటి రోజున మంచి కాలం అనేది చెప్పుకోవచ్చు అనమాట. మీ యొక్క నిలకడతనం, అలాగే మీ మాట తీరు కూడా మీరు చేస్తున్నటువంటి పని దగ్గర మీ పై అధికారుల నుంచి మిమ్మల్ని అభినందించేటువంటి తీరు చాలా ఉత్సాహపరుస్తుంది మిమ్మల్ని. అలాగే వ్యాపార పరంగా కూడా మంచి లాభాలు అయితే గడిస్తారు. రేపటి రోజున తప్పకుండా మీరు దుర్గాదేవి గుడికి కానీ లక్ష్మీదేవి గుడికి కానీ వెళ్ళి తప్పకుండా మీ మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకొని దీపాన్ని వెలిగించరండి. మీరు ఇంటికి వచ్చేలోపు మీ సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది. చాలా సంతోషంగా ఆనందంగా మీ జీవితాన్ని మీరు గడుపుతారు. చూశారు కదండి వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.